కూటమి ప్రభుత్వం వైఖరి నిరసనగా వచ్చే నెల జూన్ నాలుగో తారీఖున నర్సీపట్నలో శాంతియుత నిరసన ర్యాలీ కార్యక్రమం చేపట్టాలని దృష్టి మీద వారు గౌరవ డిఎస్పి గారిని ఇప్పటికే వారికి రెప్యుటేషన్ ఇవ్వడం జరిగింది వారు ఎక్నాలమెంట్ కూడా ఇవ్వడం జరిగింది అయితే ముఖ్యంగా చెప్పాలంటే మీ అందరూ కూడా ఆనాడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఆనాడు గౌరవ పార్టీ అధ్యక్షుడు గారు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నప్పుడు మరి ఐదు సంవత్సరాలు కూడా ఎక్కడ పార్టీని చూడకుంటా రాజకీయాలు చూడకుండా మేనిఫెస్టోలో పెట్టిన పథకాలన్నీ కూడా తొంభై తొమ్మిది శాతం పథకాల పథకాలన్నీ కూడా అంతవరకు కూడా ఇవ్వడం జరిగింది అయితే మొన్న జరిగిన ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మరి ప్రజలందరూ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోడి గారు చేశారు అదంటూ అంటూ మరి మరింతగా కోటమి ప్రభుత్వం మరిన్ని పథకాలు ఇస్తున్నా కనుక ఒక ఆశతో అత్యాసకు పోయి మరి ఈరోజు కోటమి ప్రవృతిని గెలిపించుకొని ఈరోజు మోసపోయారన్న సంగతి మీ ద్వారా గెలిపరచడం జరుగుతుంది ఎందుకంటే చాలామంది ప్రజలందరూ కూడా మరిన్ని పథకాలు ఇస్తున్నారు మరి తల్లికి బంధం అంటే ఇద్దరు ఉంటే ముగ్గురున్న ఎవరికి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆశపడి మరి ఈరోజు గెలిపించుకుంటే ఈరోజు పదకొండు నెలలైంది ఈరోజుకి కోట ప్రవృతి వచ్చి పదకొండు నెల అయింది రేపు వచ్చి నెల నాలుగో తారీఖున రిజల్ట్స్ వచ్చినాయి అంటే లాస్ట్గా ఈరు వంద ఇయర్ అవుతుంది సందర్భంగా మరి ఏదైతే ఈ వైఖరి నిరసనగా మా శాంతియుత నిరసన ర్యాలీ నర్సీపట్నంలో సిబిఎం కాంపౌండ్ నుంచి శ్రీకణికూడల్ వరకు కూడా చేయరైన ఉద్దేశం మీద మరి ఈరోజు మరి వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో కార్యక్రమం చేపట్టడం జరిగింది కేవలం మన నర్సీపట్నం యోజు గురించి మాట్లాడుతాం ఈ సూపర్ సిక్స్ ఏ అయితే ఉన్నాయో ఈ సూపర్ సిక్స్లో ఒక్క పథకం కూడా ఈ సంవత్సరంలో ఎక్కడ ఇవ్వలేదు ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజు ఒక నర్సీపట్నం యోజు గురించి మాట్లాడుతాను ఫస్ట్ సూపర్ సిక్స్లో ఫస్ట్ ఏంటంటే నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి అన్నారు అంటే సుమారుగా ఈ రోజు నర్సీపట్నంలో నిరుద్యోగులు సుమారుగా పదివేల మంది పైగా ఉన్నారు పదివేల మంది చూసుకున్నా సరే ఒక్కరికి మూడు వేలు చెప్పండి ఈ పన్నెండు నెలల్లో ముప్పై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి అంటే పది పదివేల మందికి నర్సీపట్నం కేవలం నర్సీపట్నానికి ముప్పై ఆరు కోట్ల రూపాయలు నర్సీపట్నం నిరుద్యోగులకు ఇవ్వాలి మొదటి పథకం రెండోది తల్లికి వందం ఆరు చూస్తే మేనిఫెస్టోలో పెట్టిన తర్వాత వాళ్ళు ప్రచారం చూస్తే ఎంతమంది ఉంటుంది ఒకరు ఒకరున్న ఇస్తాం ఇద్దరున్న ఇస్తాం ముగ్గురు ఉన్న ఇస్తాం ఓపిక ఉంటే నలుగురు ఇస్తానున్నా సరే నలుగురు కూడా అరవై వేలు ఇస్తామని చెప్పి స్వయాన మరి ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చెప్తే తల్లికి వందం ఈరోజు చూస్తే నర్సీపట్నంలో సుమారుగా నలభై వేల పైగా ఉన్నారు నలభై వేల రెండు వందల ఎనభై ఎనిమిది మంది మరి ఎవరైతే ఇంటర్మీడియట్గా చదువుతున్నారో అందరి అంటే ఒక్కరికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తే మరి నలభై వేల రెండు వందల ఎనభై మందికి సుమారుగా అరవై కోట్ల నలభై మూడు లక్షల ఇరవై వేలు అవుతుంది కేవలం తల్లికి మంది ఓన్లీ నర్సీపట్నం నియోజకవర్గానికి అలా చూస్తే రైతుల గురించి కూడా చెప్పారు ప్రతి ఏట కూడా ప్రతి రైతుకి కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తా అన్నారు మరి గతంలో మేము ఇచ్చాం సుమారుగా నలభై రెండు వేల మందికి సుమారుగా మేము రైతు వైఎస్ఆర్ రైతు ఇచ్చాం అదే లెక్కను చూసుకుంటే ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఇస్తే ఇరవై వేల చొప్పున ఇస్తే నలభై రెండు వేల మందికి ఈరోజు నచ్చపట్న యోజుల్లో సుమారుగా రైతులకి ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ఇవ్వాలి ఈ సంవత్సరానికి అది చూస్తే ఇంకోటి ఆడబిడ్డ నిధి ఆడబిడ్డ నిధి మహాశక్తి అని చెప్పి ప్రతి మహిళకు కూడా పదిహేను వందల రూపాయలు అంటే పంతొమ్మిది సంవత్సరాలు ఉన్న ప్రతి మహిళ కూడా ఇరవై యాభై తొమ్మిది వరకు ఉన్న మహిళలందరికీ కూడా మరి పదిహేను వందలు ఇస్తున్నారు అంటే చాలామంది ఓట్ల గెలిపించారు తీరా ఎంతమంది ఉన్నారంటే మరి నర్సీపట్నం నియోజకంలో పదిహే పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలు ఉన్న వాళ్ళు సుమారుగా తొంభై వేల మంది ఉన్నారు మహిళలు వాళ్ళకి చూస్తే నెలకి పదిహేను వందలు చూపి చూస్తే సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఒక్కొక్కరికి ఇవ్వాలి అంటే సుమారుగా తొంభై వేల మందికి నూట అరవై రెండు కోట్లు ఓన్లీ కేవలం నర్సీపట్నం నిజంలోనే మహాశక్తి పథకానికి ఇవ్వాల్సిన అవసరం ఉంది ఇక చూస్తే ఇంకోటి ఏంటంటే ప్రతి ఇంటికి కూడా ఏడాదిగా ఉచితంగా మూడు సిలిండర్లు అన్నారు చాలా మంది ఏడాది అంటే పన్నెండు నెలలు మరి పన్నెండు నెలలకి ఎప్పుడు ఎన్ని ఇచ్చారండి సిలిండర్లు కేవలం ఒకే ఒక సిలిండర్ ఇచ్చారు ఉన్నారు రెండు సిలిండర్లు అంటే అది కూడా ఇవ్వలేని పరిస్థితి ఇక చూస్తే ఇంకోటి ఏంటంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నారు సుమారుగా మన నర్సీపట్న నిధుల సుమారుగా లక్ష మంది పైగా మహిళలు ఉన్నారు లక్ష మంది కూడా పాపం ఎదురు చూస్తున్నారు బస్సులు ఎప్పుడు వస్తాయా బస్సులు ఎక్కడ ఎప్పటికి దామా ఉచితంగా ఇప్పుడు వెళ్దామని చెప్పి చూస్తారు అది కూడా ఎవరైనా పరిస్థితి ఇదే కాకుండా ఈ సూపర్ సిక్స్లో ఏది కూడా అమలు చేయలేదు దానికి తోడు ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్నారో వాళ్ళందరూ కూడా యాభై సంవత్సరాలు ఉంటేనే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని అని చెప్పి అన్నారు పాపం చాలా మంది ఓట్లు గెలిపించారు తీరా మన నర్సీపట్ల చూస్తే యాభై సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరం ఎంతమంది ఉన్నారు చేసండి సుమారుగా ఇరవై ఒక వేల మంది ఉన్నారు ఈ ఇరవై మందికి నెలకి నాలుగు వేలు చొప్పునే పన్నెండు నెలలకి ఇవ్వాలంటే సుమారుగా ఒక్కరికి నలభై ఎనిమిది వేలు బాకీ ఉన్నారు అంటే నలభై ఎనిమిది వేలకి చూస్తే ఒకరికి నలభై అంటే సుమారుగా ఇరవై ఒక వేల మంది ఉన్నారు అంటే సుమారుగా ఈ ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీకి యాభై సంవత్సరాలకి పెన్షన్ అందరో సుమారుగా నర్సీపట్నం వంద కోట్ల ఎనభై లక్షల రూపాయలు బాకీ ఉంది ఈ ప్రభుత్వం దీంతోపాటు ఆటో మరియు లారీ డ్రైవర్కి కూడా ఏడాదికి పదిహేను వేలు ఇస్తున్నారు సుమారుగా రెండు వేల మంది ఉన్నారు ఇక్కడ వాళ్ళకి కూడా మరి మూడు వేల మూడు కోట్ల రూపాయలు అయ్యే ఖర్చు అంటే ఒక్కసారి చూస్తే కేవలం నర్సిపట్నం నియోజనకు సంబంధించి ఈ కూటమి ప్రభుత్వంలో సూపరిస్తికి సంబంధించి చూస్తే ఒక్కసారి ఫైనల్గా చూస్తే నిరుద్యోగ వృత్తి ముప్పై ఆరు కోట్లు తల్లికి మందినం అరవై కోట్ల నలభై మూడు లక్షల అరవై వేలు అలాగే రైతులకు ఎనభై నాలుగు కోట్లు మహాశక్తి పథకం మీద నూట అరవై రెండు కోట్లు యాభై సంవత్సరాల నుంచి యావిధంగా పెన్షన్ వారికి కూడా వంద కోట్ల ఎనభై లక్షలు ఆటో మరియు లారీ డ్రైవర్కి మూడు కోట్లు అంటే సుమారుగా నాలుగు వందల నలభై ఆరు కోట్ల ఇరవై మూడు లక్షల ఇరవై వేల రూపాయలు కేవలం నర్సీపట్నం నియోజకవర్గంకి కూటమి ప్రభుత్వం బాకీ ఉంది అంటే ఈ సంవత్సరం కూడా ఒక్క ఇవ్వలేదు కనుక ఈ బాకీ ఉంది మరి ఎప్పుడు ఇస్తారో కూడా తెలియని పరిస్థితి మరి అందుకనే మేము ఏం చేసామంటే ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం నిరసనగా పన్నెండు నెలలు పదకొండు నెలలు అయింది పన్నెండు నెలలు వచ్చినప్పుడు కూడా ఇవ్వబోతున్న సందర్భంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలనే ఉద్దేశంతో మరి దీనివల్ల సరే మరి ఒత్తిడి తీసుకొస్తే ప్రజలందరూ కూడా మా నర్సీపట్న నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ఈ పథకాలు వస్తాయని ఉద్దేశం మీద మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి వచ్చే నెల నాలుగో తారీఖుకి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఆ రోజు మరి ర్యాలీ శాంతియుత నిరసన ర్యాలీ కార్యక్రమం చేపట్టడం మరి ఈరోజు మరి గౌరవ డిఎస్పి గారిని కలిసాం మరి త్వరలోనే ఈ నెల రోజులు కూడా కార్యాచరణ కూడా చేస్తాం రేపు రాబోయే రోజుల్లో మా పార్టీ తరఫున మరిన్ని కార్యక్రమం చేస్తామని చెప్పి మీ ద్వారా తెలిపిస్తూ నమస్కారం తెలుపుకున్నాం జయ జగన్